ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీరు మరియు పుష్పము యొక్క అంతరార్థమును తెలుసుకొనగలుగుతారో అతని హృదయము పుష్పము వలె వికసిస్తుంది. అతడు సంతానవంతుడు, పశు సంపద గలవాడు అవుతాడు. మరియు ఎవరు చంద్రుడు, నీరు, పుష్పముల మధ్య గల పవిత్రమైన నిగూఢమైన సంబంధమును తెలుసుకొనగలుగుతాడో అతని హృదయము పుష్పము వలె వికసించి అతడు సంతానవంతుడు మరియు పశు సంపద గలవాడు అవుతాడు. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పంచభూతములలో ఒకటైన జలమునకు మూలాధారమైన ఆత్మతత్వమును ఎవరు తెలుసుకోగలుగుతారో అతడు ఆ పరంధామమును చేరుకోగలుగుతాడు. అగ్ని యొక్క మూలాధార తత్వమును ఎవరు తెలుసుకోగలుగుతారో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. జలము మరియు అగ్ని యొక్క మూలాధార తత్వమును ఎవరు తెలుసుకోగలుగుతారో అతడు వాటి తత్వమునందు నెలకొన్నవాడవుతాడు. మరియు జలము అగ్నిల మధ్య కల పవిత్రమైన సంబంధమును ఎవరు తెలుసుకోగలుగుతారో అతడు వాటి యొక్క మూలాధార తత్వమైన ఆత్మతత్వమును చేరుకోగలుగుతాడు. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. వాయువే నీటికి ఆధారము, నీరే వాయువునకు మూలము. ఎవరు నీటికి వాయువునకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు.
అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. దహించే సూర్యుడే నీటికి ఆధారము, నీరే ఆ దహించే సూర్యునికి మూలాధారము. ఎవరు నీటికి సూర్యునికి ఆధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. చంద్రుడు నీటికి మూలము, నీరే చంద్రునికి మూలాధారము. ఎవరు నీటికి చంద్రునికి ఆధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. నక్షత్రాలే నీటికి మూలాధారము, నీరే నక్షత్రాలకు మూలాధారము. ఎవరు నీటికి నక్షత్రాలకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యః సాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై పర్జన్యః సాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. మేఘమే నీటికి మూలాధారము, నీరే మేఘములకు మూలాధారము. ఎవరు నీటికి మేఘమునకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. సంవత్సరము అంటే ఋతువులే నీటికి మూలాధారము, నీరే ఋతువులకు మూలాధారము. ఎవరు నీటికి ఋతువులకు మూలాధారమైన తత్వమును తెలుసుకుంటాడో అతడు ఆ ఆత్మతత్వమునందు నెలకొన్నవాడవుతాడు. యోప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి. సమస్త లోకములు నీటిపైన తేలియాడే నావవలే ఉంటాయని ఎవరు తెలుసుకుంటారో అతడు ఆ పరమపదమునందు నెలకొని ఉంటాడు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. రాజాధిరాజు మహత్తరమైన విజయమును ప్రసాదించేవాడు అయిన కుబేరునకు ప్రణమిల్లుతున్నాము. సకల కోరికలను ఈడేర్చువాడు, సంపదలకు అధిపతి అయిన ఆ కుబేరుడు నా ఆకాంక్షలు ఈడేరడానికి అవసరమైన సంపదను నాకు అనుగ్రహించుగాక. సంపదలకు అధిపతి అయిన మహారాజు కుబేరునికి ప్రణామములు.
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.